వాటరా తాగడానికి?
ఆయన పల్నాడు జిల్లా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుంపరమాందనే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఇది కాంపిటీషన్ అండి. ఇది కూడా ఈ గిత్తల జతలు రేస్ ఆడినటువంటి గిత్త దాదాపు 300కు పైబడి పందాలు ఆడినటువంటి గిత్త, 350 పైన పందాలు ఆడినటువంటి గిత్త, దాదాపు 200 బహుమతుల పైన మొదటి బహుమతులు సాధించినటువంటి గిత్త రైట్ సైడ్ బోడి గిత్త. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టాలా? చప్పట్లు. Right, thank you. Kunduru Rambhupal Reddy గారండి, గుంపరమందనే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్, మరి ఏ బహుమతి సాధిస్తాయో వేసి చూద్దాం. ఫాలోయింగ్ ఫుల్ గా ఉంది ఇప్పుడు. Sir law order sir, line చూసుకోవాలా అన్నా? లాస్ట్ లో మీరు జరగనా? మహానంది పుణ్యక్షేత్రంలో కూడా రైట్ సైడ్ గిత్త మొదటి బహుమతి సాధించింది తీరాతో.
యో సైడ్ పోలా, సైడ్ పోలా, సైడ్ బా. గీత అవతల, గీత అవతల, గీత అవతల, దాడు గీత అవతల.
అన్నా లాస్ట్ లో జరగనే ఈ చివరి నెల కూడా జరగాల, ప్లీజ్ సహకరించాలి మీరు.
సుబ్బయ్య అక్కడ ముందు పో. ఓ గీత, గీత అవతల పోలా. జరుగు జరుగు, గీత అవతలి బా, బా జరుగు.
సార్ మీరు ఆ పక్క సార్, ఆ పక్క, ఆ పక్క,
గీత అవతలి పోలా.
ఈ పక్క కూడా
ఏ బాబు జరుగు, సైడ్ బా, గీత అవతలి బా.
సార్. ఈశ్వర్ సార్ అసలు
గీత అవతలి బా. గీత, గీత అవతలి బా.
గీత గీత అవతల ఉండాలా? గీత అవతలకి దాడు.
అమ్మా ఎత్తు వస్తుంది, మన సైడ్ పోండి అమ్మా, దయచేసి లోపల
జరుగు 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 జరుగు. గీత అవతల బా గీత జరుగు జరుగు. రెడీ. అవుట్ పట్టింది, అవుట్ పట్టింది.
బాబు కడితేనంత కట్ట ఖాళీ చేయాలా, ఇద్దరు కడితేనే కట్ట ఖాళీ చేయాలా.
మంచిది కొట్టు.
అన్నగాయ కొడుకులే.
ఒక నిమిషం.
ఓకే. అన్న అన్నగానే తిరిగిందిలే, అన్న అన్నగానే తిరిగిందిలే. షార్ట్ షార్ట్ కొట్టు నీట్గా.
కార్యాల అయిపోయిన తర్వాత ఏంటి కార్యాల తొందరగా.
అన్నా బాగా
ఓకే ఓకే.
రైట్ సైడ్
లైవ్లో వస్తాను ఇప్పుడు ఇది.
అవుట్
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొండూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా దయచేసి సహకరించాలి, సైడ్ వెళ్ళిపోవాలా? రెడ్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త 350 పందాలు పైబడి తోలినటువంటి గిత్త, రైట్ సైడ్ బోడి గిత్త. ఆహా!
ఆహా! ఆహాహాహా!
స్వామి.
ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఇవ్వదగిన 1 నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. కొంచెం ఎక్కువ తగ్గింది. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సార్ మైక్ ఆఫ్ చేసుకో అప్పుడప్పుడు. ఆహా! కేకలేయాలా రావాలా విదేశ్ చూడప్ప సింగప్ప, నేను సింహం లాంటి నేను గడ్డం గీసుకుంటా, అది గడ్డం గీసుకోదు, మిగతాదంతా సేమ్ టు సేమ్. రప్ప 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 సింతలు కావాలా సాయంత్రానికి? నా సైడ్ రాలా, చివర సైడ్. పుష్ప తగ్గేదల.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ అడిషనల్ ఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా రావాలండి. చివరి జత వారు. ఆహా! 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 కేక! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి.
ఇటు పెడి.
ఆహా! అన్నా లోపలికి రావద్దండి ప్లీజ్, సహకరించాలా? సార్ సహకరించండి సార్ ప్లీజ్, చాలా మంది లోపలికి వస్తున్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నారేమో, క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని బయటికి తెచ్చారంటే రచ్చ రచ్చే. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లైన్ లైన్ దాటు, లైన్ లైన్ దాటు,
నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైన్ దాటు, లైన్ లైన్ దాటనా, లైన్ దాటనా, బాబు
బతకండిరా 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 అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. అబ్బో, మిగతాదంతా దబిడి దిబిడే. Balayya brand mansion house.
Line దాటు, లైన్
ఆహా!
లైన్ దాటు.
లెఫ్ట్ సైడ్ గిత్తని తోలుతున్నటువంటి ఆ యొక్క టీ షర్ట్ వేసుకొని తోలుతున్నారు అతని వ్యక్తిని గమనించారా? పంతులు గారండి, అయ్యగారు. వేద మంత్రాలు. ఆహా! ఆహాహాహా!
అయా చెప్పండి స్వామి తొక్కు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. బాషాని టచ్ చేస్తే సౌండ్ సాలిడ్గా ఉంటుంది. పిచ్చు నాదైనా మ్యాథ్స్ నాదే. బాషా డిసైడ్ అయితే వారు వన్ సైడ్. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! బాలకృష్ణ బర్త్డే పెద్ద హిందూపురంలో మ్యాన్స్ ఓనర్స్ ఫుల్ బాటిల్ పార్టీకి అటెండ్ అయిన అందరికీ కూడా ఫుల్ బాటిల్ కావాలంటే హిందూపురం తగ్గేదేలా. బాలకృష్ణ బర్త్డే సందర్భాన హిందూపురంలో బర్త్డే హాజరైతే ఫుల్ బాటిల్. ఆహా! ఆహాహాహా!
పాడబా పాడ, లైన్ దాటాలా, లైన్ దాటాలా, దాటు బా, లైన్ దాటు.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి 2, 3, 4, 5వ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి బీరం బుల్స్ వారి ఎడ్ల జత కన్నా.
లైన్ దాటాలా, లైన్ దాటు బా, లైన్ దాటు.
ఆహా! ఏయ్! ఏమది సడివాలా?
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
అన్నా బాడాలేని గమనించారా? సైడ్ వాలా, సైడ్ వాలా.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది.
గోపాలన్న క్రాసా క్రాసా సమయం ఉన్నది కానీ జత పోటీ నుంచి విరమించుకోవడం జరిగిందండి. అన్నా సైడ్ వెళ్ళిపోవాలా? సమయం ఇంకా ఉన్నాగా కానీ దాదాపు 9 నిమిషాల.